హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇలా మీకు ఏదో ఒక మెసేజ్ ఉంటుందండి. అందుకే యూనివర్స్ మీ ముందుకు ఈ వీడియోస్ పంపుతుంది. అమావాస్య రోజు మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూద్దాం. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్ కరెక్ట్గా రాని యూనివర్స్ రీడింగ్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
ये क्या है? इजी चूतिया ई रेड होता है लौड़ी।
తీసుకుందాం కార్డ్స్, అవి ఎగిరి పడతాయి.
अबे लौड़े टैब तो खाली चूतिए।
ये देख ये
गेम गेम सीख ले लौड़ी।
బాబా చాలా డిప్రెషన్లో ఉన్నారండి మీ పార్ట్నర్. ఎంపరర్ మీ పార్ట్నర్ ఇవాళ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే పాస్ట్లో మీ మధ్య జరిగిన దాన్ని తలుచుకొని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
आईपीएल के बंदे टोटम पकड़ लिया।
అలా ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు లేరనే బాధ అయితే తనలో చాలా ఉందండి. చాలా బాధపడుతున్నారు పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల గురించి కానీ, మీ ఇద్దరు అనుకున్న మాటల గురించి కానీ, ఎందుకు ఇలా కనెక్షన్ ఇలా అయిపోయింది అని ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
अबे रात
అప్పుడు ఎందుకు నా పార్ట్నర్కి రెస్పాండ్ అవ్వలేదు, నేను ఎందుకు అలా చేశాను అని ఇప్పుడు చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, ఎలాగైనా సెకండ్ ఛాన్స్ ఇవ్వండి యూనివర్స్, నా పార్ట్నర్తో నన్ను కలపండి అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు.
तो इस टाइम मार।
మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది, మీది ఒక సోల్ బంధం అని తెలిసి వచ్చిందండి వాళ్ళకి. ఎందరిలో ఉన్నా కానీ మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది.
हम लौड़े तू हैक लगा एसएस मार,
మీరే తన కరెక్ట్ పర్సన్ అని, మీరే తన సోల్మేట్ అని ఇప్పుడు వాళ్ళకు మీ వాల్యూ తెలిసి వచ్చింది.
एसएस कर लो।
మీరే తన విష్ఫుల్మెంట్ అనమాట కార్డు. ఎంత దగ్గరకు ఎంతమందిలో ఎంతమంది దగ్గర పోయినా కానీ లాస్ట్ మీ దగ్గరికి రావాల్సిందే వాళ్ళు. మీరే తన విష్ఫుల్మెంట్ ఇప్పుడు తనకి.
మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలి అని అనుకుంటున్నారు. అన్నీ ఉన్నాయి తన లైఫ్లో, మీరు లేదనే బాధ చాలా ఉంది. చాలా మీ లోటు అనేది చాలా తెలిసి వస్తుంది తనకి. మీ దగ్గరికి రావాలి, ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలి అని మీ గురించి తెలుసుకుంటున్నారు. మీ ఫ్రెండ్స్ని కానీ మీ మీద స్పయింగ్ అయితే ఉంది.
अबे लौड़े चूतिए चूतिए गाड़ू।
తన పాస్ట్లో ఏం చేశాను నేను అని ఆలోచిస్తున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి,
लगा चूतिया भाई तू कैसा मार रहा है?
పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిందన్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు.
हाँ यार, ये क्या लगा दिया? तू मान जा, तू इसमें
మీ పైన చాలా ఎమోషన్స్ ఉన్నాయి, కానీ బయటికైతే నాకు ఏ బాధ లేదు, నేను మంచిగానే ఉన్నా, బాగానే ఉన్నా, నువ్వు ఉన్నా నాకు లేకున్నా ఏం బాధ లేదు అన్నట్టుగా బయటికైతే ఇలా షో అప్ చేస్తున్నారు మీ పార్ట్నర్. కానీ లోపలైతే ఒక్కడే ఏడుస్తున్నాడు, ఎవరికి తెలియకుండా చాలా బాధపడుతున్నాడు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, దేవునికి ప్రేయర్ చేస్తున్నారు.
अब लौड़े एक बार मार दिया ये।
ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నాడు. బయటకైతే ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా నాకు ఏం బాధ లేదు, ఏంది లేదు అన్నట్టుగా ఉన్నారు. కానీ మీ పైన చాలా స్పయింగ్ అయితే చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు ఏమని మీ ఇన్ఫర్మేషన్ అయితే ఎప్పటికప్పుడు అయితే తను తీసుకుంటున్నాడు. మీది ఒక సోల్ బంధం అని, మీరు ఒక సోల్మేట్ అని ఎంతమందిలో ఉన్నా కానీ మీరు లేని లోటు అయితే తనకు చాలా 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 తెలిసి వస్తుంది తనకి.
साले तू लौड़े में कुछ टफ ही नहीं
ఇప్పుడు తనకు విష్ఫుల్మెంట్ ఎవరంటే మీరే.
पकड़ता है।
మిమ్మల్ని ఎట్లయినా దక్కించుకోవాలని అనుకుంటున్నాడు తను. ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి, మీరు ఒక మదర్లీ నేచర్, మీలాగా ఎవ్వరు ఉండరు, మిమ్మల్ని ఒక దేవత చూసినట్టు చూస్తున్నారు ఇప్పుడు.
लौड़े तू क्या अबे लगा के कुछ ना होगा, तू चूतिया तू लगा। ये क्या है?
దేవుడు నా దేవత నా లైఫ్లోకి పంపించు, నాకు సెకండ్ ఛాన్స్ ఇవ్వు అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. స్ట్రక్ అయిపోయారు, మీ ఎనర్జీలోనే స్ట్రక్ అయిపోయారు, మీ ఆలోచనలతోనే స్ట్రక్ అయిపోయారు. తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు మీ నుంచి. ఏదో నేను పోతా, నేను వెళ్ళిపోతా, నేను మూవ్ ఆన్ అయిపోతా, మీరు గుర్తురారని అనుకున్నారు, కానీ మీ ఎనర్జీలో స్ట్రక్ అయిపోయారు. మీరు చాలా గుర్తొస్తున్నారు తనకి. మీ మదర్లీ నేచరు, మీ ఇండిపెండెంట్ ఇవన్నీ మీ చాలా గుర్తొస్తున్నాయి తనకి. ఈ కనెక్షన్ గ్రోత్ కావాలి, మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్న పర్సన్, నా కోసం దిగి వస్తే నేను ఎందుకు అర్థం చేసుకోలేకపోయినా, నా పర్సన్ వాల్యూ నేను ఎందుకు తెలుసుకోలేకపోయినా అని ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు ఇప్పుడు.
నాలుగు కత్తులతో పొడిచినట్టు ఉంది ఇప్పుడు ఆయన సిచ్యువేషన్. అక్కడ మనసంతా పిండేసినట్టు అలజడిగా, ఎంతమంది పక్కన ఉన్నా కానీ పైకి నవ్వుకున్నా కానీ లోపలైతే ఇట్లా కుంగదీస్తున్నట్టు అయిపోతున్నాడు తను. చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతుంది. చాలా నెగిటివ్ కార్డ్ ఇది. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతుంది, ఎమోషనల్గా చాలా బాధపడుతున్నాడు తను.
वो दिखा कल तक गया, कल तक गया।
ఇలా ఇలా ఉన్నాడండి ఈరోజు. చాలా బాధపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న మెమోరీస్ అన్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు ఈరోజు. రాశులు వచ్చేసి 6, 8, 5, 3, 3 పర్మనెంట్గా కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది. 333 చూస్తున్నారేమో, 3 3 3 333 చూస్తున్నారేమో. ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ కనెక్షన్ పైన. మిమ్మల్ని ఎంత విడగొట్టాలని ఎవరు విడగొట్టలేరు.
अरे लाउड।
7 4.
8000 అన్న అర్థమైందా?
హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
లోడ్ అయితే పోతాను పోరా
నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇంట్లో ఏదో ఒక మెసేజ్ మీకు ఉంటుందని నమ్మండి. యూనివర్స్ ఊరికనే వీడియోస్ మీ ముందుకు పంపదు, ఏదో ఒక మెసేజ్ మీకు అందులో ఉంటుంది కాబట్టే పంపిస్తుంటుంది universe. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్స్ వాళ్ళ అమావాస్య కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మా పార్ట్నర్స్ గురించి, మా వ్యూవర్స్ పార్ట్నర్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి యూనివర్స్. వాళ్ళు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మా వ్యూవర్స్ వాళ్ళని తలుచుకుంటున్నారా? మా వ్యూవర్స్ని తలుచుకుంటున్నారా వాళ్ళ పార్ట్నర్స్? చెప్పండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి.
హలో అన్న, అన్న చెప్పన్నా. అన్న డేట్ కూడా తప్పేసినావు అన్న, 28 డేట్ వేసినావు
పాస్ట్లో మీకు చీటింగ్ చేసిన దాని గురించి, ఎందుకు ఇలా చేశాను, ఆ మెమొరీస్ ఏవైతే ఉన్నాయో మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు ఏవైతే ఉన్నాయో, ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అవన్నీ తలుచుకొని బాధపడుతున్నారు.
అన్న. డేట్ కూడా తప్పేసినావు అన్న, 28 డేటు. డేట్ డేట్ అన్న 28 అన్న.
ఎందుకు ఇలా చేశాను నేను అని చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
ఫోన్ చేసినావు అన్న?
ఆ మెమొరీస్ అన్నీ తలుచుకుంటున్నారు ఈరోజు మీ పార్ట్నర్స్.
చేసినావు అన్న?
ఒక చిన్న హోప్ అన్నీ ఇంకా నా రిలేషన్ ఎండ్ అయిపోయిందా, నేను నా పార్ట్నర్ దగ్గర పోతే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని తను ఒక్కడే ఉండి ఆలోచించుకుంటున్నాడు.
దేనికన్నా ఫోన్ చేసినావు?
కానీ చిన్న హోప్ అవుతుంది తనకి, ఈ రిలేషన్ ఎలాగైనా నేను సెట్ చేసుకోగలను, మళ్ళీ మా పార్ట్నర్ యాక్సెప్ట్ చేస్తుంది నన్ను, నేను పోతే నన్ను
అన్నా పోయినావన్నా? ఇక దానికి ఫోన్ వస్తుంది, నేను ఏం చేయాలి చెప్పు? నన్ను రావలేదు.
అని అనుకుంటున్నారు, ఓకే చేస్తారు అని అనుకుంటున్నారు.
చేస్తున్నా చేస్తున్నా నాకు
వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ మీ దగ్గరకు రావడానికి.
సాకేత్గా ఫోన్ తీసుకురమ్మని ఆమెది.
చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారండి మీ డెవిలిష్ నేచర్తోని. చాలా మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి ఈరోజు.
ఓకేనా సరే.
కొంచెం మీ పైన లస్ట్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి తనకి, మీ పార్ట్నర్కి.
ఆటో ఆగిందంటే ఏమంటారు అర్థం కాలేదు, అర్థం కాలేదు.
మెజిషియన్ లాగా ఎలాగైనా దక్కించుకోవాలి మిమ్మల్ని, ఎలాగైనా దక్కించుకోవాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈరోజు. బాగా తలుచుకుంటున్నారు మీ పార్ట్నర్స్ ఇవాళ. చాలా డెవిలిష్ నేచర్తో ఉన్నారు, లస్ట్ ఫీలింగ్స్ కూడా కనిపిస్తున్నాయి మీ పైన. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు ఈరోజు, మీ జ్ఞాపకాలతోనే ఉంటున్నారు ఈరోజు. హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, డే డ్రీమింగ్ చేస్తున్నారు, మీతోనే హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు, ఒకే ఇంట్లో ఉన్నట్టు, మీరు మీ పిల్లలు ఉన్నట్టు, కలిసి ఉండిపోయినట్టు, తన విషెస్ అన్నీ ఫుల్ఫిల్.
ఫోన్ ఇచ్చేదిరా.
వెళ్ళిపోండి.